ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం శుక్రవారం రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చెయ్యకూడదు అనే వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా శుక్రవారం అనేది లక్ష్మీదేవి అలాగే శుక్రుడికి అంకితం చేయబడిన రోజు. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అలాగే శుక్రుడికి కోపం వచ్చేలా ఏమీ చేయకూడదు. ఒకవేళ మీరు చేశారంటే మాత్రం అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. అయితే ఈ వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మనిషి ఆనందం, ఆరోగ్యం, శ్రేయస్సు అన్నీ కూడా వారు చేసే పనిపై ఆధారపడి ఉంటాయి. జీవితంలో సుఖ సంతోషాలు కలగాలి అంటే ఏ వారంలో ఏ పని చేయకూడదో ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. ముఖ్యంగా శుక్రవారం రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. శుక్రవారం లక్ష్మీదేవికి అలాగే శుక్రుడికి అంకితం చేయబడిన రోజు. అయితే కొన్ని వస్తువులు మీరు ఎవరికైనా సరే ఇవ్వటానికి శుక్రవారం తగ్గింది కాదు. హిందూ మతంలో దాతృత్వం అనేది చాలా ముఖ్యమైంది. స్వచ్ఛమైన మనసుతో ఏది దానం చేసినా అది శుభప్రదంగా పరిగణిస్తారు. కానీ వారంలోని ప్రతిరోజు అన్ని వస్తువులను దానం చేయటం సాధ్యం కాదు. ముఖ్యంగా శుక్రవారాల్లో పంచదార కానీ లేదా వెండి వస్తువులు కానీ అస్సలు దానం చేయకూడదు. పంచదార దానం చేస్తే గనక మీ గ్రహంలోని శుక్రుడు క్షీణిస్తాడు. భౌతిక సుఖం అనేది మీకు ఉండదు. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అనేవి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ గొడవ ఎప్పుడు పెద్దదవుతుందో తెలియదు. ఏ సమస్య వచ్చినా సరే శుక్రవారం రోజు పోరాటానికి అస్సలు దిగవద్దు. శుక్రవారం రోజు మీరు గొడవ పెట్టుకున్నారంటే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. శుక్రుడు వైవాహిక జీవితానికి, శారీరక ఆనందానికే సూచిక. ఈ రోజున గొడవ పడితే కనుక ఎప్పటికైనా ఏ సమయంలో అయినా మీరిద్దరూ విడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు అస్సలు గొడవ పడకూడదు. అలాగే శుక్రవారం రోజు ఆస్తిని కొనుగోలు చేయకూడదు. ఇల్లు కానీ లేదా ఆస్తిని కానీ కొనుగోలు చేయటం జీవితంలో అతిపెద్ద పని. కానీ ఆస్తిని కొనుగోలు చేసేటప్పుడు మాత్రం శుక్రవారం రోజు కొనుగోలు చేయకూడదు. అలాగే మహిళలను అవమానపరచకూడదు. శుక్రవారం మాత్రమే కాకుండా మహిళలు, బాలికలను ఎప్పుడూ కూడా అవమానపరచకూడదు. వారిని బాధ పెట్టేలా ప్రవర్తించకూడదు. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి సంబంధించిన రోజు కాబట్టి ఈరోజు మీరు మాట్లాడే ప్రతి మాట కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ నోటి నుండి చెడ్డ మాటలు రాకూడదు. అలాగే స్త్రీలు గౌరవించబడని ఇంట్లో సంపద, ఆనందం అనేది ఉండదు. అందుకే శుక్రవారం ఇంట్లో ఆడపిల్లలని అస్సలు అవమానించకండి. వారిని ఇబ్బంది పెట్టేలా ప్రవర్తించకండి.
అయితే ముఖ్యంగా శుక్రవారం రోజు కొన్ని పనులు చేయటం ద్వారా శుభప్రదమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ముఖ్యంగా ఈ రోజు తెలుపు రంగులో ఉండేటటువంటి పదార్థాన్ని, అది పాయసం కావచ్చు, ఇతరత్ర ఏవైనా స్వీట్స్ కావచ్చు, ఆ అమ్మవారికి మీరు నైవేద్యంగా పెట్టండి. ఖచ్చితంగా ఇల్లు వాకిలి శుభ్రపరచుకొని దీపారాధన చేసుకోండి. మీ ఇంటి ముందు రంగవల్లికలు వేసుకోండి. గుమ్మం కావచ్చు, గడపలు కావచ్చు, చాలా ఆకర్షణీయంగా అలంకరించుకోండి. ఉదయం లేవగానే ఈ పనులు చేశారంటే లక్ష్మీ అమ్మవారు ఖచ్చితంగా మీ ఇంట్లోకి అడుగు పెడతారు. అలాగే తెలుపు రంగు దుస్తులు మీరు ధరించడం వల్ల కూడా శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే శుక్రుడికి సంబంధించిన వస్తువులను దానం చేయండి. విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఖచ్చితంగా ఈరోజు ఆరాధించండి. ఈ విధంగా చేయటం ద్వారా శుక్రుడి అనుగ్రహం మీకు కలుగుతుంది, లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది, ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. చూశారు కదండి, శుక్రవారం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.